హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వీడియో టేప్ అసలు యూజ్ చేయకుండానే, అసలు టేప్ అనేది ఉపయోగించకుండానే బ్లౌజ్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేయకుండా చూసారంటే ఆది బ్లౌజ్ ఒక్కటి ఉంటే చాలండి, టేప్ అవసరమే లేదు. అసలు చాలా ఈజీగా కట్ చేసుకోగలగచ్చు అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఇక్కడ నేను ఒక లైన్ అయితే డ్రా చేశానండి. అంటే ఇది హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, అందుకోసం అయితే ఒక లైన్ అయితే డ్రా చేశాను. అలాగే ఇది ఎందుకు డ్రా చేశానంటే మనకి లైనింగ్, ఇది 2 వైట్ బ్లౌజ్ అండి, దీనికి లైనింగ్ అదంతా ఏమీ ఉండదన్నమాట. అందుకని చెప్పేసి చేతి పని ఉంటుంది కదా రెట్టకి, అది ఇక్కడ నేను మార్క్ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా మనకి ఏదైతే హ్యాండ్ ఉందో ఆ హ్యాండ్కి ఖర్చుతో సహా మార్క్ చేసుకోండి. ఖర్చు పైన ఖర్చుతో సహా రెండు కూడా మార్క్ చేసుకోవాలండి. ఈ పక్క చంక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఉంది కదా, దీన్ని ఇలాగే కట్ చేసుకొని మిడిల్లో ఒక పాయింట్ అయితే పెట్టేసుకొని అక్కడ కూడా ఒక మార్క్ అయితే చేసుకొని అక్కడి నుంచి షేప్ అనేది డ్రా చేసుకోండి. ఈ మూడు పాయింట్లు కలిపితే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టున్నానండి, ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూడండి. మంచి వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్తో షేర్ చేస్తూ ఉంటాను వీడియోస్ అనేది. అలాగే వచ్చేసి ఇన్స్టాగ్రాము కొత్తగా అకౌంట్ అయితే క్రియేట్ చేశానండి. అంటే ఇంతకుముందు నాకు ఒక అకౌంట్ అయితే ఉంది. అది నేను ఏంటంటే నార్మల్గా బయటకు అవి వెళ్తూ ఉంటాం కదా, ఆ వీడియోస్ అవన్నీ షేర్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ కోసం మాత్రమే ఒక ఇన్స్టాగ్రామ్ అనేది ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు ఏదైనా డౌట్స్ అవన్నీ ఉంటే ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అయ్యారనుకో ఖచ్చితంగా నేను రిప్లై అది ఇస్తూ ఉంటాను. ఇక్కడ ఖర్చు ఏదైతే ఉందో ఎక్స్ట్రా పీసెస్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని హ్యాండ్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మారుతుంది ఇక్కడ. ఈ ఫోల్డింగ్ అనేది మార్చి ఈ విధంగా వేసుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కట్ చేసుకోవాలి. కొత్త కస్టమర్ అండి, మనకి ఇవ్వడం ఇదే ఫస్ట్ టైము, మన ఎదురుగానే ఉంటారు. తను 19th కువైట్కి అయితే వెళ్తుందనమాట. నాకు అది మన దగ్గరే బ్లౌజ్ పీసెస్ అవి తీసుకొని మన దగ్గరే స్టిచ్ చేయించుకుంటున్నారు. సరే స్టిచ్ చేయండి అని చెప్పేసి రెండు తీసుకున్నారు. ఆ రెండు కూడా మనకే ఇచ్చారు. చూసారు కదా, ఫోల్డింగ్ అనేది మార్చి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. మెజర్మెంట్స్ అనేది చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తానండి, మన ఛానల్లోనే పైన ప్రొవైడ్ అయితే చేస్తాను నేను. అది క్లిక్ చేశారంటే మనకి ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రసన్న క్రియేషన్స్ అని ఉంటుందండి, బాబా ఫోటో అయితే ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో ఈ విధంగా అయినా కూడా సెర్చ్ చేయొచ్చు, ప్రసన్న క్రియేషన్స్.
మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే అలా ఉంటుందన్నమాట. బాబా గారి ఫోటో ఉంటుంది, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇలా నేను కింద ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకొని మళ్ళీ పైన ఖర్చుతో సహా షోల్డర్ పార్ట్ దగ్గర మార్క్ అయితే చేశానండి. నడుము కొలత అనేది చాలా వరకు కూడా కింద పైన చెస్ట్ భాగం రెండు ఒకేలాగా ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ వచ్చిందంటే ఒక్కసారి కొలుచుకోండి. పైన చెస్ట్ దగ్గర అలాగే వచ్చేసి కింద నడుము పట్టి దగ్గర ఎంత ఎలా ఉంటుంది అని చెప్పేసి ఏదైనా మీకు డిఫరెన్స్ అనిపిస్తే దాని ప్రకారంగా కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, చెప్తున్నాను కదా, ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మార్క్ అయితే పెట్టుకున్నాను కదా. బ్లౌజ్ పీస్ అండ్ బ్లౌజ్ అండి, కట్ వర్క్ డిజైన్ ఏ విధంగా కట్ చేయాలి, ఎలా మార్క్ చేయాలి అని చెప్పేసి కూడా నేను వీడియో అనేది మన ఛానల్లో షేర్ చేశాను అనమాట. ఒకసారి చూడండి, ఈజీ మెథడ్ అండి, చాలా ఈజీ మెథడ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. షాప్ దగ్గరికి ఇంకా దారాల కోసం వస్తే దారాలు అయితే చూపిస్తున్నాము. సలీమా ఉంటుందిలేండి, నేను ఇంకా కటింగ్ అవన్నీ చూసుకున్నా కూడా సలీమా అయితే ఇస్తూ ఉంటుంది, నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి తను. చూసారు కదా, ఇంకా డాట్తో సహా నేను ఒక మార్క్ అయితే చేసేసాను ఇక్కడ. ఇంకా దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. ఒక స్కేల్ సహాయంతో మనం ఏదైతే ఖర్చు అంతా తీసేసుకున్నాం, ఖర్చుతో సహా పెట్టానండి. ఖర్చుతో సహా తీసేసుకొని డాట్ కోసం కూడా ఒక మార్క్ అయితే చేసుకొని 1 ఇంచు దాకా దీన్ని ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా చేసామంటే చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా మార్క్ అనేది చేసేసుకోవచ్చండి. మీకు బాగా అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా డ్రా చేస్తున్నాను. అంటే ఖర్చు తీసుకున్నాం కూడా దాంతో కూడా చూపిస్తున్నాను, దానికోసం కూడా ఖర్చుతో సహా, అంటే మీకు అర్థం అవ్వాలి కదా ఈజీగా, ఖర్చు కూడా తీసుకున్నాము అని చెప్పేసి అందుకే ఇక్కడ డ్రా చేస్తున్నాను. లాంగ్ ఫ్రాక్కి చాలామంది కూడా లైనింగ్తో సహా ఫ్రిల్స్ పెడుతూ ఉంటారండి. అలా ఫ్రిల్స్ పెట్టకుండా ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఆ వీడియో మీరు సైడ్ చూసారు కదా, మన ఛానల్లో ఆ థంబ్నెయిల్తో అయితే వీడియో ఉంటుంది, మార్క్ చూసుకోండి. ఇక్కడ మనకి చంక దగ్గర కింద డౌన్ ఎంత ఉందో చూసుకొని అది మార్క్ చేసుకుంటే కనుక మనకి చంక రౌండ్ అనేది ఎలా వస్తుంది అని చెప్పేసి అక్కడ తెలిసిపోతుంది ఎంత ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ నేను మార్క్ నెక్ కూడా తీస్తున్నానండి, నెక్ విడ్త్ లెంత్ ఎంత ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ మిడిల్ పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ మిడిల్ పాయింట్ ఇలా పెట్టేసుకొని నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అండి. ఈ విధంగా పట్టుకొని నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి, ఈజీగా అయిపోతుంది. మనం ఇక్కడ ఎక్కడా కూడా టేప్ అనేది యూజ్ చేయలేదండి. చూడండి యాజ్ it is ఎలా ఉందో నెక్ మొత్తం కూడా అలానే డ్రా చేసుకొని దాన్ని లోపలైతే దాన్ని బేస్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. మనము ఎగ్జాక్ట్గా సేమ్ నెక్ రౌండ్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత లోపల కూడా ఖర్చుతో సహా కదా, లోపల కూడా ఈ విధంగా మార్క్ అయితే చేసుకోండి. నేను అంటే ఎక్కడ స్పీడ్ కానీ ఇలా ఎలా అసలు పెట్టలేదండి, మీకు అర్థమవుతుంది అని చెప్పేసి. ఇక్కడ ఫ్రాక్ అండి, రిషికి ఒక శారీతో నేను రిషికి వర్ణికాకి ఇద్దరికి కూడా ఫ్రాక్స్ అనేవి డిజైన్ చేశాను. 2 ఫ్రాకులు అయితే వచ్చాయండి. పళ్ళు పార్ట్ తీసేసాను, అలాగే బ్లౌజ్ పార్ట్ కూడా తీసేసాను. చాలామంది కూడా బ్లౌజ్ కూడా వాడుతూ ఉంటారు శారీలో ఉన్నది, కానీ నేను అది బాగోలేదని చెప్పేసి వాడలేదన్నమాట. చూసారా, ఇంకా షోల్డర్ ఎంత కావాలి అని చెప్పేసి ఆ ఆది బ్లౌజ్తోనే తీసుకొని మిగతాది చంకకైతే తీసుకోవాలన్నమాట. రౌండ్ అనేది షేప్ నీట్గా ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే డ్రా చేసాము. మెజర్మెంట్స్ దీనికి టేపే అవసరం లేదు, చూస్తున్నారు కదా. ఇంకా నేను ఖర్చుతో సహా పెట్టాను కదా, కొద్దిగా చూసి అయితే మార్క్ కట్ చేసుకోండి, లేదంటే తొందరలో కట్ చేశారనుకోండి నెక్ డీప్ విడ్త్ అనేది ఎక్కువైపోతుంది. చూసారు కదా, నేను ఖర్చు అయితే కట్ చేయలేదన్నమాట. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. క్రాస్ కట్ అండి, చాలా వరకు కూడా క్రాస్ కట్టే నేను పెడుతూ ఉంటాను, ఏది కూడా స్ట్రైట్ కట్ అయితే కట్ చేయను. ఎందుకంటే క్రాస్ కట్ చాలా వరకు కూడా బాగా ఫిట్ అవుతాయి. నాకు ఎంతవరకు రిమార్క్ అనేది రాలేదండి. ఎవ్వరు కూడా ఇక్కడ టైట్ ఉంది అక్కడ లూజ్ ఉంది ఏది కూడా నాకు చెప్పలేదు. చాలా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను, బాగా కుదురుతున్నాయి అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని నేను ఇక్కడ క్రాస్గా అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, పీస్ అనేది బ్యాక్ పీస్ క్రాస్గా పెట్టేసుకొని యాజ్ it is ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. షోల్డర్ దగ్గర కానీ చంక దగ్గర కానీ, చంక డౌన్ ఇవన్నీ నేను తీయలేదండి. షోల్డర్స్ మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ కొద్ది వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను అనమాట. చూసారా, సైడ్స్ కూడా మనకి పీస్ అనేది ఎంత కావాలో అంత డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ పీస్ అనేది తీసేసి మెయిన్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా ఇప్పుడు మనము డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది డాట్స్ కానీ ఫ్రంట్ నెక్ కానీ ఇదంతా కూడా. ఎప్పుడైనా సరే ఇక్కడ కాజాల పట్టి అయితే అస్సలు తీసుకోకండి, ఉక్స్ పట్టి తీసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోండి. చూసారా, షేప్ అనేది అలాగే పెట్టేశాను. ఇక్కడ నేను కొద్దిగా డౌన్కి అయితే అంటే యాజ్ is ఎలా ఉందో అలాగా గీసేసాను కదా, కొద్దిగా ఎక్స్ట్రా వస్తుంది అనేసి అనుకోకండి, కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టాను ఫ్రంట్ పార్ట్ అనేది. ఇంకా ఇక్కడ చూస్తున్నాను అనమాట, డాట్ ఏంది ఇలా పట్టారు అని చెప్పేసి.
మామూలుగా అయితే షోల్డర్ ఎదురుగా రావాలి డాట్ అనేది, కానీ ఇక్కడ సైడ్కి అయితే పెట్టేశారనమాట. అదే చూస్తున్నాను, దారాలకు వచ్చింది కదా అక్క, ఇంకా అక్క అయితే చెప్తుందనమాట, అవును కదా ఏంటి ఇది అని చెప్పేసి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టింటారులే అనేసి అన్నారు అనమాట. డాట్ అయితే చూసారు కదా, నా వేలికి ఆవతలే ఉందండి, మిడిల్లో అయితే అస్సలు లేదు. ఇక్కడ కూడా నేను క్రాస్ పట్టీతో సహా మార్క్ అంటే క్రాస్ పట్టీని బేస్ చేసుకొని, అదైతే క్రాస్ పట్టీ అయితే తీసుకోకండి, పైన ఎంత ఉందో అది బేస్ చేసుకొని తీసుకోవాలన్నమాట మార్క్ అనేది. ఇక్కడ మెయిన్ డాట్ అయితే తీసాను కదా, కొద్దిగా డౌన్కి అయితే తీసానండి నేను అది. నేను యాజ్ it is ఎంత ఉందో అంతే పెట్టను, కొద్దిగా డౌన్ ఒక హాఫ్ ఇంచు అలా డౌన్కే తీస్తాను, షేప్ అనేది నీట్గా వస్తుందని చెప్పేసి. చాలామంది కూడా మెజర్మెంట్స్ అక్కడ మార్కు ఇక్కడ మార్కు అనేది ఉంటుంది, చాలా మార్క్స్ అవన్నీ చెప్తూ ఉంటారు. కానీ నేను అలా కాదండి, ఈజీగా అంటే నాకు ఎక్స్పీరియన్సే కానివ్వండి, మీరు కూడా కొత్త వాళ్ళు కూడా ట్రై చేసేవాళ్ళు మీ బ్లౌజ్ ఒకటి తీసుకొని బాగా కుదిరిన బ్లౌజు ఈ విధంగా ట్రై అయితే చేయండి. నేను సలీమాకు కూడా ఇదే మెథడ్లో అయితే నేర్పించానండి. సలీమా కూడా తన బ్లౌజ్ తనే స్టిచ్ చేసుకుంది. మీరు ముందు వీడియోలో చూసినట్లయితే ఆ టిష్యూ శారీ అండి, బేబీ పింక్ కలర్ లాగా ఉంటుందన్నమాట కొద్దిగా, అది తనే స్టిచ్ చేసుకుంది, నేనే నేర్పించాను తనకి. అలాగే వచ్చేసి తన మమ్మీ వాళ్ళ అమ్మది కూడా బ్లౌజు ఈరోజు స్టిచ్ చేసుకొని తీసుకువచ్చింది. నీట్గా పైపింగ్ అది వేసుకొని వచ్చిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. అడిగాను కూడా నేను, మీ మమ్మీ వేసుకొని చూసారా అంటే, వేసుకొని చూసారక్క సరిపోయింది అన్నది అని చెప్పేసి అనిందనమాట. నేను కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే నాకు తెలిసిన విద్య అండి, అంటే నాకు తెలిసిన విద్య ఇది. నిజంగా చెప్పాలంటే నాకు తెలిసిన పనిని ఇంకొకరితో షేర్ చేసుకొని వాళ్ళకు కూడా నేర్పించి వాళ్ళంతట వాళ్ళే కుట్టుకోగలుగుతున్నారంటే నాకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చూసారా, నేను ఒక ఇంచు ఎక్స్ట్రానే పెట్టాను. ఒకవేళ సరిపోతుంది యాజ్ it is, ఒకవేళ హెచ్చు తగ్గులు అలా వచ్చినా కూడా సరిపోతుంది అని చెప్పేసి పీస్ కూడా మనకి ఎక్స్ట్రానే ఉంది కదా, అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్స్ట్రా అయితే పెట్టాను అనమాట. తన బ్లౌజ్ తనే స్టిచ్ చేసుకుంది, వాళ్ళ మమ్మీ బ్లౌజ్ స్టిచ్ చేసింది, పైపింగ్ నీట్గా వేసుకొని వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. రౌండ్ షేప్ కానివ్వండి, నేను కట్ చేసి ఇచ్చానండి తనకి. మీరు నా వీడియోస్ ఫాలో అవుతుంటే మీకే తెలిసి ఉంటుంది, తనకి నేను పేపర్ కటింగ్ అనేది చేసి ఇచ్చానమాట. యాజ్ it is అలాగే పెట్టేసి కట్ చేసి స్టిచ్ చేస్తూ ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను చూపించానండి తనకి. అలా కూడా తీసుకొని స్టిచ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంతే కదా అండి, మనము ఏదైనా మనకు ఒకటి ఇష్టపడి ఏదైనా మనకి నచ్చితే కనుక దాన్ని ఇష్టంగా చేస్తే మాత్రము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. నిజంగా చెప్పాలంటే సంతోషంగా ఉంటుంది. మనం నేర్చుకొని మన చేతులారా మనం బ్లౌజ్ కుట్టుకొని అమ్మ వాళ్ళకి కుడుతున్నామంటే ఆ హ్యాపీనెస్సే వేరు. అమ్మ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
ఇలా క్రాస్ పీస్ అయితే ఇంకా మెడపట్టి ఇదంతా కూడా తీసుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రాగా కూడా కట్ చేసేసానండి, ఉంటే ఉంటుంది అని చెప్పేసి. అది కొద్దిగా సన్నగా వచ్చింది, అదైనా సరిపోతుంది, కానీ ఇక్కడ పీస్ అనేది ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ అయితే కట్ చేస్తున్నాను. మీకు ఇందులో ఏ డౌట్ ఉన్నా కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చెప్పాను కదండి, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను పిన్ చేసి పెడతానండి, చూడండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి మనల్ని. అంటే ఏవైనా షేర్ చేస్తూ ఉంటానండి. మీరు మన ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాను కదా, ప్రసన్న క్రియేషన్స్ అని ఉంటుంది, బాబా ఫోటో ఉంటుంది. మీకు ఇన్స్టాగ్రామ్ ఉన్నట్లయితే కనుక మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయితే అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, బ్లౌజ్ మొత్తం కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చారు, ఇదే మెజర్మెంట్స్తో ఆ బ్లౌజ్ కూడా కట్.